అమెరికాలో ఉంటూ భారత్లో చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడుతున్న గ్యాంగ్స్టర్లను వెనక్కి రప్పించేందుకు కేంద్రం సిద్ధమైనట్లు తెలిసింది. కేంద్ర హోంశాఖ ఆదేశాల మేరకు భద్రతా ఏజెన్సీలు 12 మందితో కూడిన గ్యాంగ్స్టర్ల జాబితాను సిద్ధం చేసినట్లు సమాచారం. ప్రధాని మోదీ అమెరికా పర్యటన వేళ ఆ జాబితాను ఆ దేశ అధికారులకు ఇవ్వనున్నట్లు జాతీయ మీడియా పేర్కొంది. గ్యాంగ్స్టర్ల జాబితాలో సిద్ధూ మూసేవాలా హత్యకు కుట్ర పన్నిన గోల్డీ బ్రార్, బాబా సిద్దికి హత్యకు పథక రచన చేసిన అన్మోల్ బిష్నోయ్ పేర్లు ఉన్నట్లు తెలిపింది.
అమెరికాలో ఉంటూ భారత్లో వ్యవస్థీకృత నేరాలకు పాల్పడుతున్న గ్యాంగ్స్టర్ల జాబితాను కేంద్ర హోంశాఖ ఆదేశాల మేరకు భద్రతా ఏజెన్సీలు సిద్ధం చేసినట్లు తెలిసింది. జాబితాలో గ్యాంగ్స్టర్లు పాల్పడ్డ నేరాలకు సంబంధించిన వివరాలను కూడా పొందుపరిచినట్లు సమాచారం. నిఘా సంస్థలు రూపొందించిన జాబితాను ప్రధాని నరేంద్ర మోదీ తన అమెరికా పర్యటన వేళ ఆ దేశ అధికారులకు ఇవ్వనున్నట్లు జాతీయ మీడియా పేర్కొంది. జాబితాలో మొత్తం 12 మంది గ్యాంగ్స్టర్ల పేర్లు ఉండగా వారిలో అన్మోల్ బిష్నోయ్, గోల్డీ బ్రార్ ఉన్నట్లు సమాచారం. లారెన్స్ బిష్నోయ్ సోదరుడు అన్మోల్ బిష్నోయ్ నకిలీ పత్రాలతో ప్రయాణిస్తుండటంతో గతేడాది అమెరికా పోలీసులు అరెస్టు చేశారు. ఎన్సీపీ నాయకుడు మాజీ మంత్రి బాబా సిద్దికీ, పంజాబ్ గాయకుడు సిద్ధూ మూసేవాలా హత్య కేసుల్లో అన్మోల్ నిందితుడిగా ఉన్నాడు. సల్మాన్ ఖాన్ ఇంటి వద్ద కాల్పులకు పాల్పడ్డ నిందితులతో అన్మోల్ టచ్లో ఉన్నట్లు అప్పట్లో పోలీసులు గుర్తించారు. లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్లో సభ్యుడిగా ఉన్న గోల్డీ బ్రార్ కూడా సిద్ధూ మూసేవాలా హత్య కేసులో నిందితుడిగా ఉన్నాడు. 2017లో విద్యార్థి వీసా కింద కెనడాకు వెళ్లిన అతడు అక్కడి నుంచి అమెరికాలోని కాలిఫోర్నియాకు మకాం మార్చినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. మూసేవాలా హత్యకు పథక రచన చేసిన ఆయుధాల స్మగ్లర్ ధర్మన్ జ్యోత్ సింగ్ పేరు కూడా జాబితాలో ఉన్నట్లు జాతీయ మీడియా పేర్కొంది. పాకిస్తాన్ నుంచి జరుగుతోన్న మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో గ్యాంగ్స్టర్ల పాత్ర ఉందని నిఘా వర్గాలు జాబితాలో పేర్కొన్నట్లు సమాచారం. జాతీయ భద్రతకు సవాల్ విసురుతోన్న గ్యాంగ్స్టర్లను భారత్కు అప్పగించాలని దౌత్య చర్చల్లో ప్రధాని మోదీ బృందం కోరనుందని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి.